గురువు గారి కన్నా చాలా విశిష్టమైన వ్యక్తి అన్నవారు వేరొకరు ఉండరు. ఎందుకనంటే గురువుగారు చేసే ఉపకారం తల్లిదండ్రులు చేసే ఉపకారం కన్నా గొప్పది. శరీరాన్ని ఇస్తారు తల్లిదండ్రులు, జ్ఞానాన్ని ఇస్తాడు గురువు. ఆవు ఎక్కడెక్కడో తిరిగి పచ్చిగడ్డి తింటుంది, ఎక్కడో కాలవలో ప్రవహించే నీళ్లు తాగుతుంది. తాగి కమ్మటి తెల్లటి పాలు తయారు చేసి సాయంకాలం తన శిరముల ద్వారా అందిస్తుంది. ఆ పాలు తాగిన కారణం చేత చంటి పిల్లలు కూడా బ్రతుకుతారు. అట్లా ఆవు గడ్డి తిని ఎవ్వరికీ అక్కర్లేని నీళ్లు తాగి పాలగా మార్చి ఇచ్చి లోకాన్ని రక్షించినట్టే, తాను కష్టపడి ఎన్నో విషయాలు చదువుకుని తెలుసుకుని జ్ఞాపకం పెట్టుకుని చెప్పమని అడగగానే ఉదారంగా పరమ ప్రేమతో చెప్పేటటువంటి గురువుగారి కన్నా గొప్ప వ్యక్తి లోకంలో ఇంకొకడు ఉండడు. ఎవరైనా సంపాదించిన డబ్బు ఆస్తి వాళ్ళ పిల్లలకెడతాయి. గురువుగారు కష్టపడి సంపాదించిన జ్ఞానం ఆయన యొక్క శిష్యులకు వెళ్ళిపోతుంది. అంటే అంత నిస్వార్థంగా తన శిష్యులకు తనకి సంబంధించిన అత్యంత విలువైన జ్ఞానాన్ని ఉదారంగా ఇవ్వగలిగిన వారెవరు అంటే గురువు ఒక్కరే. అబ్దుల్ కలాం గారు ఇండామిటబుల్ స్పిరిట్ అన్న పుస్తకంలో గురువుల యొక్క వైభవం గురించి చెప్తూ, teachers are the backbone of any country, the pillar upon which all aspirations of the country are constructed into converted into realities అంటారు. అంటే నిజానికి ఒక దేశానికి మూలస్తంభం ఎవరు అంటే ఉపాధ్యాయులు, గురువులే. ఆ గురువులు చెప్పిన మాటల వలన ప్రభావితులైనటువంటి పిల్లలు వృద్ధిలోకి వచ్చి ఒక దేశం యొక్క ఆశయాలు ఆచరణాత్మకం కావడానికి, అవి సాధింపబడడానికి కారణమవుతున్నారు. సెప్టెంబర్ ఐదో తారీఖు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పుట్టినరోజు. ఆయన అధ్యాపకుడిగా తన జీవితాన్ని ప్రారంభించి భారత రాష్ట్రపతి స్థానం వరకు ఎదిగారు. ఆయన పుట్టినరోజు నాడు ఎవరైనా ఆయన దగ్గరికి వెడితే ఆయన నా పుట్టినరోజుగా వద్దు, దీనిని గురువుల పుట్టినరోజుగా చెయ్యండి అని చెప్తుండేవారు. అంటే గురువు యొక్క స్థానం ఎంత గొప్పదో అర్థమవుతుంది. భారతదేశంలో ప్రాతస్మరణీయులైనటువంటి గొప్ప గొప్ప నాయకుల్లో బిఆర్ అంబేద్కర్ గారు ఒకరు. ఆయన అసలు పేరు భీమ్రావు. ఆయనకి చిన్నతనంలో ఒక ఉపాధ్యాయుడు ఉండేవాడు. ఆయన బ్రాహ్మణుడు. ఆయన తెచ్చుకున్నటువంటి అన్నం కూడా ఈ భీమ్రావు అన్న విద్యార్థికి పెట్టి కూర్చోపెట్టుకుని ఎన్నో పాఠాలు చెప్తూ ఉండేవారు. ఆ గురువు గారి పేరు అంబేద్కర్. ఈ భీమ్రావు పెరిగి పెద్దవాడై చాలా గొప్ప నాయకుడిగా తయారైన తర్వాత గురువుగారి మీదున్న గౌరవం చేత ఆయన పేరుని తన పేరులోకి కలుపుకుని భీమ్రావు అంబేద్కర్ అయ్యారు.